హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు తక్కువ క్లాత్ తోటి పెద్ద సైజు బ్లౌజు ఎలా కట్ చేయాలో చూద్దాం. ఇది పెద్ద సైజు బ్లౌజు, ఇది 34 సైజు ఉంది బ్లౌజు. క్లాత్ ఏమో అర మీటరే ఉంది. అర మీటర్ క్లాత్తో చూడండి చూపిస్తాను, కొలిచి చూసుకుందాం. చూడండి, అర మీటరే ఉంది కరెక్ట్గా. ఒకవైపు ఏమో క్రాసు ఎక్కువగా వచ్చింది. ఇది ఇలాంటి బ్లౌజులు వాషబుల్ శారీస్కి ఎక్కువ వస్తుంటాయి. మా పిల్లిని ఆడిచ్చేవాళ్ళు లేరు, నా దగ్గరికి వస్తుంది అది. పిల్లలు బయటికి వెళ్ళారు. Blouse size 34. పెద్ద సైజు బ్లౌజు నేను ఆల్రెడీ లైనింగ్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇట్లాంటి పెద్ద బ్లౌజులకి తక్కువ క్లాత్ వచ్చినప్పుడు ఇలా కట్ చేసుకోండి, కరెక్ట్గా సరిపోయిద్ది. ఇట్లా రైటు రాంగు చూసుకొని రెండు వైపులు అంచులు పట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇవి రెండు వైపులు అంచు ఇలా నాలుగు మడతలు వేసుకొని ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోండి. లైనింగ్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుంటే బ్లౌజ్ కట్ చేయడానికి ఈజీగా ఉంటుంది క్లాత్ని. ఇట్లా నాలుగు మడతలు సమానంగా వచ్చినాయో లేదో చూసుకోండి. నాలుగు మడతలు సమానంగా రాకపోతే మళ్ళీ అతుకులు వేయాల్సి వచ్చింది, అందుకని ముందుగానే చూసుకోండి. లైనింగ్ కట్ చేసి పెట్టుకున్నాను కదా. చేతుల పొడవు కూడా 9 ఇంచులు ఉంది. చాలా పెద్ద సైజు బ్లౌజ్ ఇది.
ఒక్కోసారి క్లాత్లు క్రాస్ ఎక్కువ పోతూ ఉంటాయి. అలాంటప్పుడు తక్కువ క్లాత్ ఉన్నప్పుడు ఇలా కట్ చేయండి. పెద్ద సైజు బ్లౌజ్ అయినా క్లాత్ సరిపోయిద్ది. హ్యాండ్స్ కట్ చేయడం అయిపోయింది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసిన దాన్ని ఇటు పక్కకు వైపు వేసేసి, ఇదిగో చూడండి, ఇటు కింద వైపు మనం హ్యాండ్స్ కట్ చేసాము. ఇప్పుడు ఉన్న క్లాత్ని ఇట్లా సమానంగా వేసుకోండి. నేను ఫ్యాన్ వేసాను, అందుకని ఇది వేసిపోతుంది. లేకుండా ఏదన్నా బరువుగా ఉండేది పెట్టుకుంటే క్లాత్ ఎగిరిపోకుండా ఉండిద్ది. ఈ చెమట్లకి ఫ్యాన్ ఆపి కట్ చేయటం అనేది కుదరదు. మా చిట్టోడు పెద్ద ఆకలి వస్తున్నాడు. బ్యాక్ పార్టు ఇటువైపు వేసి చూడండి, అంత సమానంగా. తక్కువ క్లాత్ ఉంది కాబట్టి మనం సరిగ్గా సరి చేసుకుంటూ చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఒక పావించు ఒరిజినల్ క్లాత్ ఉంచుకొని కట్ చేసుకోండి. అదిగో చిట్టోడు మళ్ళీ వచ్చాడు. ఇట్లా క్లాత్ ఎక్కువగా ఉంచి కట్ చేసుకోవటం వల్ల మనకి బ్లౌజ్ పిగిలిపోకుండా ఉండిద్ది. మనం కుట్టేటప్పుడు లాగి కుట్టకుండా ఫ్రీగా కుట్టుకోవచ్చు. అప్పుడు బ్లౌజు కుట్లు పిగిలిపోకుండా ఉండిద్ది. కుట్టేటప్పుడు అడ్జస్ట్ చేసి కుట్టడం వల్ల బ్లౌజులు చేయి రౌండ్ దగ్గర పిగిలిపోయినట్లు ఉంటాయి కదా. నా 20 సంవత్సరాల అనుభవంలో ఒక్కసారి కూడా బ్లౌజు ఇంతవాటికి పిగిలిపోలేదండి. నేను కుట్టిన బ్లౌజులు ఎవ్వరూ కూడా ఇంతవరకు ఆ కంప్లైంట్ రానే రాలేదు. ఇప్పుడు ఉన్న క్లాత్ని మనకి ఎటువైపు అయితే సరిపోయిద్దా అని చూసుకోండి. బ్యాక్ పార్ట్ కట్ చేసింది ఒకటి మన వైపు పెట్టుకొని ఒక షోల్డర్ దగ్గర జాయింట్లు పడకుండా ఉంటే చాలు. ఇక ఫ్రంట్ పార్ట్లో ఎక్కడైనా జాయింట్లు వేసినా బ్లౌజ్ బాగానే ఉంటుంది. ఎందుకంటే వేసిన జాయింట్లు కనిపించవు కదా ఫ్రంట్ పార్ట్లో వేసేయి. ఇట్లా షోల్డర్కి మాత్రం కరెక్ట్గా ఎటువైపు అయితే సరిపోయిద్దో అలా క్లాత్ని అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకున్నాక నీట్గా కట్ చేయండి. క్లాత్ ఉన్నంత వరకే, ఒకవేళ ఎక్స్ట్రా ఉంటే ఉంచేసేయండి. మనకి పై లైన్ వరకే క్లాత్ సరిపోయింది, అడుగున లైన్కి క్లాత్ సరిపోలేదు. చూపిస్తాను తర్వాత. అడుగు లేయర్కి క్లాత్ సరిపోలేదు. ఎంత ముక్క పట్టిద్దో మనకి సైడ్లో మిగిలిన ముక్కలు ఉంటాయి కదా, అది జాయింట్ వేసుకోవచ్చు. అది కూడా మొత్తం పట్టదు, తక్కువే, చిన్న ముక్కే వేయాల్సి వచ్చింది. ఇటువైపు చూపిస్తాను చూడండి. అది ఆ కొంచెం ముక్క వేస్తే అంతవరకు జాయింట్ వేస్తే సరిపోయిద్ది. అంతేనండి, చాలా ఈజీగా ఎంత తక్కువ క్లాత్ ఉన్నా కూడా బ్లౌజ్ కట్ చేయొచ్చు. ఇంకా షేప్ పట్టీ కోసం వీటిని ఉపయోగించుకోవచ్చు ఈ క్లాత్ని. అది మెడ రౌండ్కి వచ్చిన క్లాత్ కదా, ఒకవైపు సరిపోతుంది, రెండో వైపు సరిపోవట్లేదు. ఆ రెండో వైపు సరిపోకపోతే జాయింట్ వేయచ్చు. కానీ పైట చెంకల్లి కూడా క్రాస్ వచ్చింది ఈ చీరకి. నేను ఆ క్లాత్ తీసుకుంటున్నాను. ఇదిగో పైట చెంకల్లి ఫాల్ వేసేటప్పుడు అటువైపు కూడా క్రాస్గా వచ్చింది ఆ ముక్క. మనకి బ్లౌజ్ తక్కువగా ఉన్నప్పుడు క్లాత్ ఇలా ఉన్న క్లాత్లను కూడా ఉపయోగించుకోవచ్చు. ఇంకా జాయింట్ వేసే పని లేకుండా ఇది కట్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎంత తక్కువ క్లాత్ అయినా సరే ఈజీగా బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు ఈ మెథడ్లో. పెద్ద సైజు బ్లౌజే కాబట్టి కుట్టడం కూడా త్వరగా అయిపోయిద్ది. చిన్న బ్లౌజే లేటుగా సమయం పట్టిద్ది. పెద్ద బ్లౌజు చాలా ఈజీగా కుట్టేయచ్చు. అంతేనండి, ఇంత ఈజీగా తక్కువ క్లాత్ తోటి పెద్ద సైజు బ్లౌజ్ కటింగ్.